నాకైతే 240 రూపాయలు బొక్క. హాయ్ అండి, welcome to Lucky World. ఇవాళ వీడియో ఏంటంటే నేను డాబర్ honey తీసుకున్నానండి. ఈ డాబర్ honey ఎంత చండాలంగా ఉందంటే ఒకసారి ఈ వీడియోలో మీరే చూడండి. మళ్ళీ 100% ప్యూరిటీ గ్యారంటీ అని రాశారు. ఇంత చెత్త తేనెని నేనైతే నా జీవితంలో చూడలేదు. లెమన్ హనీ వాటర్ చేసుకుందామని ఈ తేనెని ఓపెన్ చేస్తే చూడండి ఎలా ఉందో. చలికాలం వల్ల ఇలా అయ్యిందేమో అనుకున్నా, కానీ ఒక 20 డేస్ నుంచి ఎండలో కూడా పెడుతున్నాను, కొంచెం కూడా మార్పు అనేది అయితే ఏమీ రాలేదు. వామ్మో, ఈ తేనె ఇలా ఉందనిపించింది. దీన్ని చూస్తుంటే చక్కెరలో వాటర్ వేసి కొంచెం హీట్ చేసి మనకు పంపించినట్టయితే ఉంది. ఒకసారి దీన్ని పట్టుకుంటా చూడండి, పూస పూసగా చక్కెరలో వాటర్ వేస్తే కొంచెం కరిగాక మనకి మొత్తం చక్కెరలాగే తగులుతుందండి నా చేతికైతే. ఇంత దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఈ తేనె వల్ల నాకైతే నా 240 రూపాయలు అయితే బొక్క. తేనెను కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు. ప్రతి దాంట్లో కల్తీనండి, లాస్ట్కి తేనెలో కూడా. అసలు తేనె అయితే నిజంగా ప్యూరిటీ ఉన్నదైతే గడ్డే కట్టదు. అలాంటిది చూడండి ఎలా ఉందో. నాలాగైతే మీరు కూడా మోసపోకండి. ఏమన్నా తేనె అలాంటివి ఏమన్నా తీసుకునేటప్పుడు మంచి కంపెనీస్ అయితే తీసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నాకు అసలు ఈ తేనెను చూస్తుంటేనే ఒళ్ళు అయితే మండిపోతుందండి.